శ్రీకాళహస్తిలోని బజారు వీధిలో ప్రత్యేక ప్రతిభావంతులకు ప్రతి నెలా నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ నేడు నూట నలభై తొమ్మిదవ నెల సేవా కార్యక్రమాన్ని హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పట్టణాధ్యక్షుడు గరికిపాటి రమేష్ బాబు పాల్గొని ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణాధ్యక్షులు గరికిపాటి రమేష్ బాబు మాట్లాడుతూ గత నూట నలభై తొమ్మిది నెలలుగా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా తాము ప్రతి నెల ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పని చేసుకోలేని ప్రత్యేక ప్రతిభావంతులకు ఏదైనా వ్యాపారం పెట్టించి వారి కాళ్లపై వారు ఆధారపడే విధంగా కార్యాచరణ చేయాలనే ఉద్దేశంతో ఉన్నామని, త్వరలోనే వాటికి కార్యాచరణ దాల్చి ప్రత్యేక ప్రతిభావంతులకు జీవనాధారం కల్పిస్తామని ఆయన తెలిపారు.
నగిరి వీధిలోని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నూట నలభై తొమ్మిది నెలలుగా దివ్యాంగులకు, మానసిక దివ్యాంగులకు, నిరుపేదలకు ప్రతి నెల నిత్యావసర వస్తువులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా గారు, అదేవిధంగా సంస్థ సభ్యులు, సంస్థలోని సిబ్బంది అందరూ కలిసి దివ్యాంగులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేది ఇది చాలా సంతోషం. మన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో కుల మతాలకు అతీతంగా నూట నలభై తొమ్మిది నెలలుగా మునీర్ బాషా గారు ఏర్పాటు చేసిన ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ దినదినాభివృద్ధి చెందడం, దాంట్లో మేము సభ్యులుగా ఉండడం చాలా సంతోషం. ఈ సంస్థలో మునీర్ బాషా గారు ఇంకా వారికి ఎన్నో ఉపాధులు కల్పించడానికి కూడా కృషి చేస్తున్నారు. దానికి అందరికీ దివ్యాంగులు కూడా సహకరించి మీ మీ మీరు మీరు సొంతంగా సంపాదించేదానికి కూడా కృషి చేయాలనేసి మేము కోరుతున్నాము. ఈ సంస్థ ఇంకా ఎదుగుదల చెందాలనేసి నేను కోరుతున్నాను.
ఈ సందర్భంగా ప్రత్యేక ప్రతిభావంతుడు మురళి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా తనకు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారని, తనకు ఎంతో సహాయంగా ఉంటూ తన జీవనోపాధికి ఎంతగానో ఉపయోగపడుతోందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కోవిళ్ల హరినాథ్ నాయుడు, బాబా ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
పేరు మురళి అండి. నాకు గత ఐదు సంవత్సరాలుగా హెల్పింగ్ హ్యాండ్స్ మునీర్ భాయ్ గారి సహకారంతో ప్రతి నెల బియ్యం సరుకులు ఇవ్వటం వల్ల అదే నాకు ఆదరవు. నాకు అమ్మా నాన్న ఎవరు లేరు. మునీర్ భాయ్ వల్ల చాలా ఉపాధి, జీవనోపాధి కలుగుతుంది నాకు. ఆయన సహకారంతోనే నేను మూడు పూట్ల అన్నం తినగలుగుతున్నాను. ఇలాంటి వాళ్ళు ఉండటం వల్ల శ్రీకాళహస్తి పరమేశ్వరుడు కూడా ఉన్నాడని మేము ఆశిస్తున్నాం.